బీసీ ఆక్రోశ సభకు సభాధ్యక్షులు మాజీ ఐఏఎస్ అధికారి టి చిరంజీవులు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు మరియు National B C Commission chairman, All India Backward Class Organisation national president Justice Eswaraiah గారికి, వేదిక మీద ఉన్నటువంటి బాలరాజ్ గౌడ్ గారికి, పొలిటికల్ ఫ్రంట్ అధ్యక్షులు, ఇంకా వేదిక మీద ఉన్న వివిధ సంఘాలలో పనిచేస్తున్న ప్రతినిధులందరికీ, ముఖ్యంగా వేదిక మీద హాజరైనటువంటి రాఘవేంద్ర ముదిరాజ్, వినోద్ యాదవ్, అనేక సంఘాల నాయకులతో పాటు మానాల కిషన్ గారికి, వివిధ జిల్లాల నుంచి వచ్చిన వివిధ జిల్లాల నుంచి వచ్చిన ఉద్యమ కార్యకర్తలకు, సామాజిక పరివర్తన కోసం సినిమాని ఆయుధంగా మార్చబోతున్నా, ఆల్రెడీ మార్చిన ఎన్ శంకర్ ఫిలిం డైరెక్టర్ గారికి, ఈ ఉద్యమంలో బీసీల భాగస్వామ్యం వచ్చిన వారందరికీ అభినందనలు చెప్పాల్సిన అవసరం ఏంటి? వాళ్ళ ధర్మం అది. బీసీ వర్గం కాకపోయినా కడదాకా ఈ సభలో పాల్గొనాలనే భయభక్తులతో ఈ సభలో కూర్చున్న బీసీ ఏతరులకు అభినందనలు.